అంతవరకే వాళ్ళు అంతే. అది దాటి అప్పుడు కాన్సులేట్లో మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు నేను చదివేటప్పుడు.
దేవతేద్యమానేద్యమానా దేవసేయాన్ వసేయానింధనింధేవసేయాన్ భవతి భవతి వసేయాన్ ధనం వశం బహువత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయో ధర్మం ధృత్యాచరయమేన చ సమయ రాఘవచార్దూల ధర్మస్వామభిరక్షతు కాంతాయ కళ్యాణ నిధయేర్థనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. తత్ర తిష్ఠామి నారద.
తైర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీధాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయు సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. అగ్నిరివడుచ ఆదిత్యాయ తేజో
భవ.
మాకేం లైటింగ్
భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ.
మొత్తం ఫ్రేమ్ అంతా కదా. చేదీలే శర్మ చేది.
మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్ఠామి.
నిశ్చితం పరమైశ్వర్యమతులం ప్రాప్స్యసే భూతలే పుమాన్. విద్యుద్దామ సమప్రభాం మృగపతిస్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవ.
సిద్ధిరస్తు, రాజయోగ్యతా సిద్ధిరస్తు. హైదరాబాద్లో.
Thank you.
నేను కళ్ళ త్రీ అవర్స్ చూస్తూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాను. ఆయన.
ఇస్తారు. చాలా పోయినాయి, జిల్లానే పోయింది, జిల్లానే పోయింది. రమ్మనండి, ఆఫీస్లో ఉంటారు.
మీరు కూడా.
Thank you అమ్మా. మీరు మా తండ్రి గారు ఏ కార్యక్రమం ప్రారంభించినా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కలిసి ముందు వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని మంచి జరగాలనే తపనతోటి ప్రత్యేకంగా మన కమ్యూనిటీలో ఉన్న పెద్దలందరినీ కూడా ఎప్పుడూ సంప్రదిస్తూనే ఉండేవాళ్ళు. భాస్కర్ గారు నాకు నాలుగు రోజుల క్రితం చెప్పారు, ఇవాళ మంచి రోజు, ఈ రోజు వచ్చి మీరు ఆశీర్వాదం తీసుకుని ఈ రోజు నుంచి మీరు మీ ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించాలి, అందరినీ కలవాలనే ఉద్దేశంతో. సో తక్కువ సమయంలో కూడా మీకు తక్కువ నోటీస్ ఇచ్చినా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ఎంతో అద్భుతంగా వాళ్ళు చేసిన ఆశీర్వచనం మనస్ఫూర్తిగా, అది నాకు వ్యక్తిగతంగా నా కోసం నేను భావించను, మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం, మన తెనాలి అభివృద్ధి కోసం, ఇక్కడున్న సంస్కృతిని, ఇక్కడున్న చరిత్రను నిలబెట్టడానికి నా వంతు నేను అహర్నిశలు కృషి చేస్తానని. అభివృద్ధి అనేది చాలా అవసరం. ఇతర నగరాలతో పోలిస్తే మనకి ఏమాత్రం కూడా వనరులు తక్కువ లేవు. కానీ ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వెళ్తే అద్భుతంగా మనం సాధించవచ్చు. ఈ పర్టికులర్ ఎన్నికల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఈ రాష్ట్రానికి ఒక అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని తపనతోటి ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశానికి, మనకి భద్రత విషయంలో కానివ్వండి, మన అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా మనం తగ్గకూడదనే ఉద్దేశంతో మేము ఎన్డీఏలో భాగస్వాములు అయ్యాం. మనం జనసేన పార్టీ ఈ రోజున ఎన్డీఏలో భాగస్వాములుగానే ఉన్నాం. సో మొన్న కూడా మీరు చూస్తుంటే మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించేది మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని, కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళని, ఎవరైతే నిజాయితీగా సమాజానికి ఉపయోగపడతారో అటువంటి వ్యక్తుల్ని ముందు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. భాస్కర్ గారికి ఆ రోజున వైకుంఠపురంలో మేము చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందరూ ఆ రోజు హర్షించారు. అక్కడున్న భక్తులకి మంచి సౌకర్యాలు కల్పించడం, రోజు స్వామివారికి చేసే కార్యక్రమాల్లో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా అందరికీ మేలు చేసే విధంగా, వైకుంఠపురం దేవాలయాన్ని ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా అనేక కార్యక్రమాలతో పాటు దాతలు కూడా తీసుకొచ్చి ఆ ఆ భక్తితోటి చేసిన కార్యక్రమాలు మనందరం కూడా గర్వపడాలి. రామలింగేశ్వరపేటలో అసలు నిజంగానే ఒకప్పుడు ఇక్కడున్న చరిత్ర, ఇక్కడున్న పెద్దలు వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ చక్కటి కార్యక్రమాలు చేసుకునే విధంగా నా వంతు నేను మీ అందరికీ తోడ్పడతానని, తాలూకా జూనియర్ కాలేజీని కూడా మర్చిపోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో తాలూకా జూనియర్ కాలేజీని మరొకసారి ఆ పూర్వ వైభవం వచ్చేటట్టు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని నేను నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటూ, ఇంత ఒక చక్కటి అవకాశం కల్పించి నన్ను ఆశీర్వదించినందుకు మనస్ఫూర్తిగా ప్రజలందరికీ thank you so much, ధన్యవాదాలు.